ఆర్మీ శ్రీనివాస్ గారు. టైం ఎంత అయింది ఒక్కసారి చూడండి. నలభై. ఓకే, రెండు గంటల వరకు. ఆ, ఎవరు సపోర్ట్ చేయొద్దంట, మా అమ్మగారు ఆగిన.
ఓంకారం బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః. ఈరోజు మాడుగుల గ్రామంలో అత్యద్భుతంగా, మహదానందంగా, చిదానందంగా, కన్నుల పండుగగా, వీరులకు విందుగా వేద మంత్రముల చేత భగవద్గీత ఉచ్చారణ ద్వారా, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి ద్వారా, విష్ణు సహస్రనామముల చేత ఈ పురము తరించింది, ఇది రమించింది, ఇది తడిచింది. అలాంటి మహోన్నతమైన క్షేత్రంలో కూర్చొని హనుమంతుడి సాక్షిగా ఆయన సమక్షంలో చెప్పుకుంటున్నటువంటి మహాజ్ఞాన యజ్ఞము ఇది గీతా మహాయజ్ఞము. రామకోటి గీతా మహాయజ్ఞములో పాలు పంచుకుంటున్నటువంటి మహాత్ములందరికీ, అమ్మలకు, పెద్దమ్మలకు, వేదమాతలకు, భరతమాతలకు, భాగ్యమాతలకు, మా గీతా మాతలకు స్వాగతం, సుస్వాగతం. Endaro mahanubhavulu, అందరికీ వందనం. ఈ స్టేజ్ మీద కూర్చున్నటువంటి కృష్ణానంద స్వామి గారికి మరియు శ్రీ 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 నిత్యానంద భారతి స్వామి కర్ణాటక నుండి వచ్చి మనందరికీ తన సద్బోధనను ప్రవచించి మహోన్నతమైనటువంటి ఆనందాన్ని కలిగించినటువంటి గురువులు. అదేవిధంగా ఒక రాముడు కృష్ణుడు కలిస్తే జంట ఎలా ఉంటుందో ఆలోచించడానికే ఒక అద్వితీయంగా ఉంటుంది. అలాంటి మహోన్నతమైన వ్యక్తులు మన భువనేశ్వర్ గారు, శివారెడ్డి గారు. ఒక ఆయన రామకోటి జపయజ్ఞము అంటారు, ఇంకొకరు గీతా మహాయజ్ఞము అంటారు. ఈ రెండింటిని తీసుకొని నూట ఐదు యజ్ఞములు చేసినటువంటి ఘనతను సాధించినటువంటి మహాత్ములు, మహనీయులు, భారతావనికి వన్నె తెచ్చినటువంటి మకుటము లాంటి మహర్షులు. వీళ్లకు అందరికీ కూడా ఒక్కసారి మన తాతలకు, తండ్రులకు, అమ్మలకు, నాన్నలకు, గురువులకు, జ్యేష్ఠులకు, శ్రేష్ఠులకు, ఋషులకు, గురు పరంపరకు గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఆ మరి అయ్యా శ్రీనివాస్, నీ సమయం లాస్ట్కి ఎందుకు వచ్చిందని ఒక సమస్య వస్తుంది మీకు. అయితే మీకు తెలుసో తెలియదు, వివేకానంద స్వామి అమెరికా పోయిండు, అన్ని గ్రంథములు అందరు చెప్పి వెళ్ళిపోయినారు. ఒక గ్రంథం ఉన్నది కింద, తెలుసా? ఏం గ్రంథం అది? మీకు తెలుసు, మీరు సామాన్యులు కారు, అఖండమైన అనన్యమైన చైతన్య స్వరూపులు, ఆనంద స్వరూపులు. మీకు ఆ జ్ఞానం ఉన్నది కాబట్టి కింద ఉంటే అదేమైంది, అన్నిటికంటే ఆధారమే అది అని తెలిసింది. కాబట్టి గురువు గారు ఇప్పుడు సమయం ఇచ్చారు, ఎన్ని గంటలన్నా మాట్లాడుకోవచ్చు అంట. మీరు వెళ్ళి భోజనం కూడా చేస్తూ ఇంటూ తింటూ హాయిగా వినండి. కాబట్టి భగవద్గీత గొప్పది. భారతదేశమును మించినటువంటి దేశము కానీ, భగవద్గీతని మించినటువంటి గ్రంథము కానీ విశ్వములో మరొకటి లేదు. కాబట్టి ప్రతి ఇంట్లో, ప్రతి ఒంట్లో భగవద్గీత ప్రవహించాలి. భగవద్గీత చాలా చిన్న గ్రంథము, అందరూ అనుకుంటారు అది ఎంతో పెద్దగుందని. ఏమీ లేదు. మరి ఇది ఏమి తెలియజేస్తుందయ్యా అంటే మానవుడి యొక్క కర్మ, జన్మ గురించి తెలియజేస్తుంది. మనం ఎలా జన్మించామో, కొన్ని రోజులు ఈ ప్రపంచంలో విహరిస్తున్నామో, శాశ్వతమైనటువంటి పరమానందంలోకి పోవడానికి ఎలా దోహదపడుతుందో మార్గము చూపించగలిగేటటువంటి తత్వము భగవద్గీత. కృష్ణుడు చెప్పిన మార్గము, ఏ విధంగా నడుచుకోవాలి, నీవు పుట్టినవు ఎలా, కర్మ చేత పుట్టావు, ఆ కర్మ ఫల త్యాగము ఎలా చేయాలనో, నిష్కామ కర్మ యోగి ఎలా కావాలో తెలియజేస్తుంది భగవద్గీత. భగవద్గీత గురువులది కాదు, ప్రపంచానిది కాదు, ప్రతి వ్యక్తిది. ప్రతి వ్యక్తి భగవద్గీతలో జీవిస్తుంటాడు. ఆ జీవన విధానాన్ని తెలుసుకున్నటువంటి మహాత్ములు మనకు తెలియజేస్తూ ఉంటారు. ఆ మహాత్ముల యొక్క సాంగత్యము ద్వారా, ఆ గురుజనుల యొక్క ప్రబోధముల ద్వారా తెలుసుకొని రమించి తరించడానికి మనకు అవకాశాన్ని కలిగిస్తుంది భగవద్గీత. అలాంటి ద్రవ్య యజ్ఞము చేసినప్పటికీ జ్ఞాన యజ్ఞాన్ని ఎలా చేయాలి అని తెలియజేస్తుంది. శ్రేయాన్ ద్రవ్యమయాద్యజ్ఞాత్ జ్ఞానయజ్ఞః పరంతపాం సర్వం కర్మాఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే. ధనము గొప్పదా, జ్ఞానము గొప్పదా? ఆ ధనమా? అరే మీరు బాగా ఆలోచన చేయండి. ధనము గొప్పదా, జ్ఞానము గొప్పదా? జ్ఞానమే గొప్పదా? హండ్రెడ్ పర్సెంట్ జ్ఞానమే గొప్పది. నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే తత్స్వయం యోగ సంసిద్ధ కాలేనాత్మని విందతి. హే అర్జున, ఈ ఈ అసలు ఈ ప్రబోధాలు ఎందుకు చెబుతారు, మనమందరము ఎందుకు వినాలి అని ఒక ప్రశ్న ఉత్పన్నమైతే, చీకటికి వెలుగు చెబుతుంది, అధర్మానికి ధర్మము చెబుతుంది, చెడుకు మంచి చెబుతుంది, అజ్ఞానానికి జ్ఞానము చెబుతుంది. కొడుకుకు తండ్రి చెప్తున్నాడు, శిష్యుడికి గురువు చెప్తున్నాడు, అర్జునుడికి కృష్ణుడు చెబుతున్నాడు. కాబట్టి మనకేం కావాలి? ఒక మంచి గురువు కావాలి. భగవంతుడే చెప్తున్నాడు, నాన్న మీరందరూ నడిచే చెట్లురా, బీజనాశనము లేదు చెట్టుకు, చెట్టు పోతుంది, శరీరం పోతుంది, కానీ ఆత్మ పోదు. తెలుసా మీకు ఈ విషయము? గట్టిగా సపోర్ట్ కొట్టండి. ఇది నా భారతదేశం. నా భారతదేశంలో ప్రతి వ్యక్తికి తెలుసు ఆ అతని యొక్క శక్తి సామర్థ్యం ఏంటో. ఎందుకంటే నత్వే వాహం జాతునాసన్నత్వన్నేమే జనాధిపాహ నచైవ న భవిష్యామః సర్వే వయమతః పదం. హే అర్జున, మీకు కానీ నాకు కానీ ఇక్కడ కూర్చున్న ఏ ప్రాణికి కానీ మరణం లేదయ్యా. మరి ఏం పోతుంది? ఆ చూడు, మీకు బాగా అసలు నా ఉపన్యాసమే అవసరం లేదు. నా తల్లులు భారతీయ నారీమణులు అద్వితీయమైనటువంటి వాళ్ళు. వారి చరిత్ర పరంపర గొప్పది. అనేక కోట్ల సంవత్సరాల నుండి భారతదేశం వికసిల్లుతున్నది. కారణం ఎవరయ్యా? ఆ మన ధర్మముల పుట్టిన మన మాతృమూర్తులు, మన తల్లులు, మన అమ్మమ్మలు, నాయనమ్మలు. కానీ ఈ రోజు వాళ్ళ పరిస్థితి ఏమున్నది? ఏ ఇంట్లో పోయినా మా అమ్మలు సుఖంగా లేరు, మా అమ్మమ్మలు సుఖంగా లేరు, మా నాయనమ్మలు మా నాన్నలు కూడా సుఖంగా లేరు. ఏడికి పోయినా ఇబ్బంది పెడుతున్నారు తల్లిదండ్రుల్ని. కాదు, ప్రతి నిత్యము ప్రతి ఇంట్లో తల్లిదండ్రులకు పూజ జరగాలి. ఆ తర్వాత గుడికి రావాలి, గుళ్ళో ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని పోవాలి ప్రతి వ్యక్తి. ఈ విధమైనటువంటి ఒక సంస్థ మనది, మన ఆధ్యాత్మిక శక్తి మనది. ఇది భారతీయ పరంపర, భారతీయ సనాతన ధర్మం యొక్క విలువలు ఇవి. ఈ రోజు ఏ ఇంట్లో పోయినా ఎన్ని సమస్యలు, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఎన్ని సమస్యలతో బాధపడుతున్నారో నాకు తెలుసు, కానీ నేను ఎవరికి తెలియను. ఎందుకు తెలియను? వేదాహం సమతీతాని వర్తమానాని చ అర్జున భవిష్యాణి చ భూతాని మాంతు వేదన కశ్చన. నాకు భూతకాలము తెలుసు, భవిష్యత్తు తెలుసు, వర్తమానము పరిపూర్ణంగా తెలుసు, కానీ నేను ఎవరికి తెలియను. నన్ను తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి అని కృష్ణుడు అర్జునుడికి చెప్తున్నాడు. ఎలా చెప్తున్నాడు? ఏమి తెలుసుకోవాలి మనము? యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం తతః యస్మిన్ స్థితో న దుఃఖేన గురునాపి విచాల్యతే. ఏది దొరికితే, ఏది సాధిస్తే ఈ ప్రపంచంలో అందరికంటే గొప్పవాడు అవుతాడో అది నువ్వు సాధించాలి అని ప్రబోధ చేస్తున్నాడు పరమాత్మ. అమ్మా, మాట చెప్ప వినని మనుజుడు మూర్ఖుడు, మాట విన్న నరుడు మాన్యుడగును. మాట చెప్పుట మానుట కూడదు, విశ్వదాభిరామ వినురవేమ. కాబట్టి విన వినాలి. ఏ వినాలి? చదివి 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 చావంగ నేటికి చావులేని చదువు చదువవలయు. చదివి చదివి కోటి జనులు చచ్చిరి కదా, విశ్వదాభిరామ వినురవేమ. సావు లేకుండా ఎట్లుండాలయ్యా మనము? సావు లేదని అన్నము. ఎట్లా ఉంటది? ఎట్లా ఉంటది ఆ స్థితి? మీరందరూ ధ్యానం చేయాలి, మీరు యోగులు కావాలి. ప్రపంచంలో అందరికంటే గొప్పవాడు ఎవరు తెలుసా మీకు? తెలుసా? తెలియకపోవచ్చు. అందరికంటే గొప్పవాడు యోగి. యోగి అందరికంటే గొప్పవాడు. భగవంతుడు కితాబ్ ఇచ్చాడు. ఎట్లా ఇచ్చాడు? తపస్విభ్యోధికో యోగి జ్ఞానిభ్యోపి మతోధికః కర్మిభ్యశ్చాధికో యోగి తస్మాత్ యోగి భవార్జున. మీరందరూ యోగులు కావాలి. మీలో ఆత్మ చైతన్యం ఉన్నది. మీరు ఏమనుకుంటున్నారు? మా అమ్మ చాలా బీదామే, మా నాయనకి ఏం లేదు, మేము ఇట్లా ఉన్నాము అని మీరు అనుకుంటున్నారు. తప్పు. మీ దగ్గర ఆత్మ చైతన్యం ఉన్నది, ఆత్మానందం ఉన్నది. దాన్ని మీరు వడబట్టాలి, పసిగట్టాలి. దానికి మీకు భగవద్గీత దోహదపడుతుంది, గురువులు సహకరిస్తారు. కాబట్టి తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానిన తత్వదర్శినః. ఈ తత్వాన్ని దర్శించినటువంటి వాళ్ళు దార్శనికులు అవుతారు, మార్గ నిర్దేశకులు అవుతారు, సుగమమైన మార్గాన్ని మనకు నిర్దేశిస్తారు. ఆ మార్గంలో నడిస్తే మనము పరమ పదాన్ని పొందుతాము, పరమానందాన్ని పొందుతాము. సనాతన ధర్మానికి వారసులమని ఎలా చెప్పగలమంటే, గురువు గారు చెప్పినట్లు మన దేశంలో వేదములు నాలుగున్నాయి, ఉపనిషత్తులు అనేకమున్నాయి. అయినప్పటికీ కూడా గౌరవనీయులు, పెద్దలు, పూజ్యులు పది ఉపనిషత్తులు తీసుకొని మనకు చెప్పాడు. ఈ శకేన కట ప్రశ్నముండక మాండుక్యైతరేయ తైత్తిరీయ బృహదారణ్యక చాందోగ్యోపనిషత్తులను మనకు వివరించారు. సమయం ఏమో తక్కువ ఉంటది, మీకు ఆకలి అవుతుందని కూడా నాకు తెలుసు, కానీ మీరు తినుకుంటూ కూడా నా మాట వినవచ్చు. ఆ స్వేచ్ఛను మీకు కలిగిస్తున్నాము. ఎందుకంటే భారతదేశం అంటే భాషించి రమించి తరించేటటువంటి వ్యక్తి నిర్మాణం జరగాలి. ప్రతినిత్యము తెల్లవారక ముందే లేవాలి, స్నాన పానాదులను ముగించుకొని ప్రతినిత్యము పదిహేను నిమిషాలు తప్పకుండా ధ్యానం చేయాలి భారతీయుడు అనేవాడు. ధ్యానంలో మీకు యోగము కలుగుతుంది. ధ్యాన ధ్యానేన ఆత్మని పశ్యంతి కేచిదాత్మానమాత్మన అన్యే సాంఖ్యేన యోగేన కర్మయోగేన చాపరే. మీరు ధ్యానం ఎట్లా చేయాలో గురువు గారు నేర్పిస్తారు. ఎలా కూర్చోవాలి, ఎలా శ్వాస తీసుకోవాలి, ఎలా భోజనం చేయాలి నేర్పించింది భగవద్గీత. ఎన్ని చెప్పాలి మీకు? ఒక్క భగవద్గీత మన వెనక ఉంటే విశ్వాత్మ మనతో పాటు పనిచేస్తుంది, మనము ఆయనకు కనెక్ట్ అవుతాము. నేను ఎప్పుడు చెప్తుంటాను, జీవుడు అల్ప చైతన్యము కలిగినటువంటి జీవాత్మ. ఈ జీవాత్మ అనంతమైన పరమాత్మతో ఎలా కలుసుకోవాలి చూడండి.
నేను ఆర్మీలో పనిచేస్తుంటే సెలవులలో వస్తుంటే మా అమ్మ నాయన గుర్తొస్తుండే, మంచి మంచి వంట చేసి పెడుతుండే. ఆడికే నెల రోజులు ముందు వస్తున్నప్పుడే యాదికి వస్తుండే మా అమ్మ, ఆహా ఇక పోతే అన్ని భోజనాలు చేసి పెడుతుంది మా అమ్మ అని. అట్లా ఈ చైతన్యము, అల్ప చైతన్యము అనంత చైతన్యముతో కలుసుకుంటే ఎంత ఆనందం తెలుసా? అది పరమానందం. అది అనన్యమైన భక్తికి దొరుకుతుంది. మీరు అన్యమైన భక్తిలో జీవిస్తున్నారు. అనన్య చేతా సతతం యోమాం స్మరతి నిత్యశః తస్యాహం సులభ పార్థ నిత్యయుక్తస్య యోగినః. నిత్యము యోగము ఎవడు చేస్తున్నాడో వానికి నేను దొరుకుతాను రా బాబు అంటున్నాడు. సులభంగా దొరుకుతుంటున్నా అంటున్నాడు. చిల్లి గవ్వ కూడా అవసరం లేదు భగవంతుణ్ణి పట్టుకోవడానికి. ఎందుకు తెలుసా? సమోహం సర్వభూతేషు నమే ద్వేషోస్తి న ప్రియః ఏ భజంతి తు మాం భక్త్యా మయి తే తేషు చాప్యహం. నాకు అందరూ సమానులే, కానీ నన్ను ఎవడు పట్టుకుంటున్నాడో వాణ్ణి నేను వంద రెట్ల ఎక్కువ గట్టిగా పట్టుకుంటున్నాను నాన్న అని చెప్తున్నాడు భగవంతుడు. మరి ఎంతమంది పట్టుకుంటున్నారు? ఆలోచన చేయాలి, ఆలోచించాలి.
ఒక నిమిషం ఉంది.
భగవన్నామ సంకీర్తనలు జరిగినప్పుడు మన ఆలోచన విధానం ఎలా ఉండాలి? ఈ మనసు అనేది పరిపర విధముల తిరుగుతుంటుంది. ఈ మనసు రోగానికి మందు ఒక్క భగవద్గీతలో మీకు దొరుకుతుంది. మనం ఇక్కడ కూర్చున్నాము, కానీ మనం ఏం ఆలోచిస్తున్నాము తెలుసా? ఏం ఆలోచిస్తున్నాం? మన ఇల్లు గురించి. అసలు అందరు ఇక్కడ కూర్చున్నారా మీరు గుడిలో? నాకైతే ఒక్కరు కూడా ఈ గుడిలో కూర్చున్నట్టు కనిపిస్తలేదు. మీ బాడీలు మాత్రం ఈడ ఉన్నాయి, మనసు ఎక్కడుందో నాకు తెలుసు, మీకు తెలియదు. అది నిజం చెప్పండి, మీ మనసు ఎక్కడెక్కడ తిరుగుతుంది, ఎన్ని విధముల భ్రమిస్తుంది? ఒక కవి రాస్తాడు, ఎన్ని దిక్కులా తిరుగు మనసు దీని. ఆ ఇగో సపట్లు కొట్టండి, వీళ్ళందరికీ తెలుసు ఇవన్నీ.
హరి ఓం.
ఎస్, గురువు గారు చెప్తూ చెప్తూ ఒక మాట చెప్పారు, భగవంతుడికి అన్ని తెలుసు, కానీ మనకి ఏమి తెలియదు. మనము అల్పాత్మలము, అది అనంత చైతన్యము. కాబట్టి అంతరంగమందు అపరాధములు చేసి మంచి వాడి వలె మెలుగుచుండు, ఇతరులు ఎరుగకున్నా ఈశ్వరుడు ఎరుగడా విశ్వదాభిరామ వినురవేమ. అయితే మీరు స్థూలంగా చేసేటటువంటి పనులు ఇతరులకు కనిపిస్తాయి, మానసికంగా మనం ఏం ఆలోచిస్తున్నామో భగవంతుడికి తెలుస్తుంది. ఆ ఆలోచనకు తగినటువంటి ఫలాలను ప్రసాదించేదే భారతీయ తత్వము, కర్మతత్వము.